నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మంగాఫ్ ప్రాంతంలోని ఎన్బిటిసి కంపెనీకి సంబంధించిన మలయాళీ భవనంలో భారీ అగ్ని ప్రమాదంలో చనిపోయిన నలభై ఆరు మంది భారతీయుల మృతదేహాలను ఇండియన్ ఎంబసీ సహకారంతో కువైట్ ప్రభుత్వ అధికారులు గుర్తించి ఆ యొక్క మృతదేహాలను భారతదేశానికి పంపించేందుకు పబ్లిక్ ప్రాసిక్యూషన్ నుంచి అనుమతి పొందిన తర్వాత భారతదేశానికి సంబంధించి వైమానిక దళ విమానం కువైట్ ఎయిర్పోర్టుకు గురువారం రాత్రి నిన్న రాత్రి ఎనిమిది గంటలకు చేరుకుంది. అలాగే అంబులెన్సుల ద్వారా భారతీయ దేశానికి సంబంధించిన మృతదేహాలు ఏవైతే ఉన్నాయో నలభై ఆరు మృతదేహాలను ఎయిర్పోర్టుకు పంపించడం జరిగింది. ఆ తర్వాత అన్ని పేపర్ వర్కులు పూర్తి చేసిన తర్వాత ఆ యొక్క మృతదేహాలను భారత వైమానిక దళ విమానం ద్వారా ఇండియాకైతే తీసుకురావడం జరిగింది. ఇండియాకు వచ్చిన తర్వాత ఆ యొక్క కుటుంబ సభ్యులకు ఆయా మృతదేహాలు అప్పగిస్తామని చెప్పేసి భారత విదేశాంగ సహాయ మంత్రి గారు స్థానిక మీడియాకు తెలిపారు. ఏది ఏమైనా సరే ఈ విషాదం నుంచి కేరళ ప్రజలు కానీ భారతీయ ప్రజలు కానీ ఇప్పుడిప్పుడే తేరుకోలేరు. ఎందుకంటే నలభై ఆరు మంది భారతీయులు కువైట్ దేశ చరిత్రలో మొదటిసారిగా ఇలా ఒక అగ్ని ప్రమాదంలో చనిపోవడం ఇదే మొదటిసారి. ఎందుకంటే గతంలో మనం చూసుకుంటే షియా మసీదులో తీవ్రవాదులు దాడి చేసినప్పుడు ముప్పై మంది ఒకసారిగా చనిపోవడం జరిగింది. ఆ తర్వాత దాని తర్వాత అంత పెద్ద మొత్తంలో అంతకంటే పెద్ద సంఖ్యలో భారతీయులు చనిపోవడం చాలా బాధాకరం. వాళ్ళ యొక్క కుటుంబాలకు ఆ యొక్క దేవుడు ధైర్యం ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే ఇరు దేశాల ప్రభుత్వాలు ఆ యొక్క కుటుంబాలను ఆదుకొని, అలాగే ఎన్బిటిసి కంపెనీ యాజమాన్యం ఏదైతే ఉందో మరణించిన వారి యొక్క కుటుంబాన్ని ఆదుకొని వాళ్ళ యొక్క కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి మనమందరం ఆశిద్దామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.